హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాము. ఇక్కడైతే మా మదర్ చూడండి ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నావు మమ్మీ? హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్కి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. Chicken pickles.
Chicken pickle చేస్తున్నావా ఈరోజు?
Chicken pickles చేద్దాం, ఎందుకంటే మనం ఆన్లైన్లో కూడా చెప్పాము కదా.
ఆహాహా, అవును.
కావాల్సిన వాళ్ళైతే మనం ఇంత కావాలని అయితే ఆర్డర్ చేసుకోండి. అప్పటికప్పుడు అయితే ఫ్రెష్గా అన్ని మసాలాలు ఫ్రెష్గా వేసి అయితే నేను పంపిస్తానండి.
సో ఇక్కడైతే మేము డీటెయిల్డ్ రెసిపీ అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్. సో chicken pickle చాలా అంటే చాలా బాగుంటుంది. సో మా మదర్ అయితే చాలా బాగా చేస్తారు. సో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది.
అంతే.
సో మా మదర్ అయితే ఎలా చేస్తారో అలా చేస్తున్నారు. టేస్ట్ మాత్రం ఒక్కసారి తింటే ఇంకా వదిలిపెట్టరు, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి chicken pickle త్రీ నుంచి ఫోర్ మంత్స్ వరకు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మసాలాలు అయితే రెడీ చేసుకుంటున్నారు మా మదర్.
మసాలా
సో ఎవరికైనా chicken pickle నచ్చి కావాలంటే ఆర్డర్ అయితే చేసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాము. సో దానికైతే మెసేజ్ చేస్తే మేము అప్పటికప్పుడు వేసి మీకు వీడియో షార్ట్ తీ పచ్చడి వేసేది షార్ట్ తీసి ఫలానా ఆర్డర్ వచ్చిందని చూపించి అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసి అయితే పంపిస్తాము. సో ఇక్కడైతే ఆయిల్ అయితే పోసేసుకుంటున్నారు. సో chicken అయితే ఫ్రై చేసుకుంటారంట. సో మనకి విత్ బోను బోన్లెస్ రేట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. సో మీరు మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేము ప్రైస్ అనేది చెప్తాము. ప్రజెంట్ అయితే మటన్ ఇంకా chicken pickle రెండు అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి. సో ఇక్కడైతే చూడండి chicken అయితే ఫ్రై చేసుకుంటున్నాము. సో చూడండి ఇక్కడైతే chicken అయితే ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. సో మాకు ఇంట్లోకే కాబట్టి మేమైతే పెద్ద పెద్ద ముక్కలే తీసుకున్నాం. అవునా అమ్మి?
పొద్దు పెద్దగా తీసుకున్నా, చిన్నవి కూడా తీసుకొచ్చి ఇలా పెద్దవి తీసుకుంటే
మనకు కొంచెం పెద్ద పెద్ద ఉంటే ఒక ముక్క వేసుకొని ఇంత కారం వేసుకుంటే తినొచ్చని మా మదర్ ఇంట్లో చేసినప్పుడు ఎప్పుడైనా పెద్ద ముక్కలతోనే చేస్తారు.
తిన ఒక్క ముక్క రెండు ముక్కలు వేసుకుంటే ఇంత అన్నం తినొచ్చండి. ఆ కారం వేసుకుంటే అసలు ఎట్లుంటుందంటే వేడి వేడి అన్నంలో తింటే అసలు అబ్బబ్బబ్బబ్బా టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
బయట మనకు ఆర్డర్ అయితే పీసెస్ అయితే చిన్న చిన్నగా కొట్టించి వేస్తాము. ఏం చేస్తున్నావు అది?
ఉల్లిపాయలు
ఆహా, మరి డీటెయిల్డ్ రెసిపీ ఎందుకు పెట్టట్లే?
ఇక డీటెయిల్ రెసిపీ పెడితే అన్నీ మన మసాలాల సీక్రెట్ తెలిసిపోద్ది కదా, అందుకోసం అయితే పెడతలేను.
ఆహాహా,
అది చేసిన తర్వాత ఎలా ఉందనేది వాళ్ళు తిన్న తింటే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది.
వాళ్ళు ఆర్డర్ చేసుకుంటే తింటే వాళ్ళకి తెలుస్తుంది, చేస్తే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
అదే వాళ్ళు తింటేనే తెలుస్తుంది వాళ్ళ.
మనకు తెలు మనకు తెలుస్తుంది.
అదే మరి వాళ్ళ ఆర్డర్
వాళ్ళకి తెలియాలంటే వాళ్ళు ఆర్డర్ చేసుకుంటే తెలుస్తుంది.
తెలుస్తుంది. ఆర్డర్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది.
నీ సీక్రెట్ నువ్వు ఏ విధంగా చేస్తావు వాళ్ళకి తెలుస్తుందని నువ్వైతే మొత్తం డీటెయిల్గా చూపించట్లే.
చూపించట్లేదు.
పెద్ద ప్లాన్ వేసినావుగా.
పెద్ద ప్లానే చేసిన మరి.
ఏం చేస్తున్నావు? ఏదో దంచుతున్నావు మసాలానా?
మసాలాలు
పచ్చలేనికా?
పచ్చళ్ళు ఏదికే అది సీక్రెట్ రెసిపీ కదా, ఎంత చెప్తా చెప్పను.
ఏమేమి వేసినావు? ఆహాహా, ఇక్కడ చూడండి మన chicken కూడా ఫ్రై అవుతుంది. చూస్తుంటే అట్లనే తినేయాలనిపిస్తుందిగా.
ఇంకా మొత్తం అయిన తర్వాత ఇక బాగుంటుంది. ఇంకా
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, chicken అయితే ఫ్రై అయిపోయింది, తీసేసుకుంటున్నాం. నెక్స్ట్ ప్రాసెస్ తర్వాత చూద్దాం. ఏం వేసినావు?
కారం ఉప్పు
ఆహాహా, సరే సరే కలిపే. ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన chicken pickle ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మంచిగా అయితే కలిపేసుకుంటున్నారు చూడండి, చాలా గుమగుమలాడిపోతుంది. ఉప్పు కారం అయితే అన్ని బరాబర్ ఉన్నాయి. ఇంకా అయిపోయే వరకు నేనైతే దీంతోనే తింటా.
బరాబర్గా ఉన్నాయా?
చిన్నప్పుడు మనం అక్కడ రౌండ్ దగ్గర దొరికితే తీసుకుని తినేటోళ్ళం కదా.
అవును, అప్పుడు ఏదో ఇష్టం కదా.
అటు పోయినప్పుడు ట్వంటీ ఫిఫ్టీ రూపీస్ దాన్ని తీసుకునేదానివి నువ్వు.
అవును, చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తినేదాన్ని.
తీసుకో మమ్మీ తీసుకో మమ్మీ అంటే. అవును, అప్పుడు రాకపోయేది అసలు వేసుకోవడం కూడా.
అసలు నాకు అసలు తెలియదు లేదు. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి నేర్చుకొని ప్రతి ఒక్కటి చేయగలుగుతున్నా. వంటల్లో ఎక్స్పర్ట్ అయిపోయాను ఇప్పుడే.
మా ఇంటికాడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఈ ఆటో ఛార్జీలు ఉంటే దాంతో ఏమన్నా ఇప్పించేది.
మొత్తం నడుచుకుంటూ తీసుకు
ఇంక నేను మా మదర్ అయితే ఇంటికాడ నుంచి బయలుదేరి ఇంక ఆటో ఎందుకు ఛార్జీలని
చిన్నగా సోడా తాగుదాం, నిమ్మకాయ సోడా తాగిస్తా నీకు.
అని నాకు ఆశ పెట్టి నడిపించుకుంటూ వెళ్ళేది.
అట్లా ఇక చిన్న చిన్నగా వెళ్ళిపోయి ఆ పది ఇరవై రూపాయలతోనే ఇద్దరం తినేటోళ్ళం తీసుకొని.
ఇరవై రూపాయలు ఉంటే ఇంకా అప్పట్లో మనకి డజను అరటి పండ్లు పది రూపాయలు ఎంతో ఉండే.
పది రూపాయలు అట్లా.
అరటి పండ్లు ఒక రెండు సోడాలు అట్లా తాగేటోళ్ళం.
వీడు అది పాపిడి, నేను చిన్నప్పుడు పాపిడి ఐదు రూపాయలు పది రూపాయలకి ఇంత ప్యాకెట్ ఇస్తే ఓ ఇక అది సంతోషం.
ఇంకా అది తినుకుంటా మళ్ళీ ఇంటికి వచ్చేటోళ్ళం పని చూసుకొని.
మళ్ళీ ఇక ఎంత ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందా? రెండు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్
రౌండ్ వరకు పోయేటోళ్ళం. అసలు చూడండి మీకే అసలు కలర్ ఎంత మంచిగా ఉందో అసలు.
రెడ్డుగా ఉంటుంది. కొంతమంది వేస్తే నల్లగా అయిపోద్ది.
ఈ విధంగా చేసుకుంటే మనకి త్రీ నుంచి ఫోర్ మంత్స్ వరకు ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
కానీ మన నీళ్ళ చేతులు ఎట్లా పడితే అట్లా వేసుకుంటే ఖరాబ్ అయిపోద్ది, అదే మళ్ళీ పచ్చడి ఖరాబ్ అయింది అంటారు.
తర్వాత ఇక మన తప్పుగా ఆ మాట రాకూడదు,
పచ్చడి దగ్గర చాలా జాగ్రత్త ఉండాలి మనం. నీళ్ళు చేయి అస్సలు వాడొద్దు కదా.
వాడకూడదు అస్సలు
మన నీళ్ళ చుక్క ఒక్కటి పడ్డా పచ్చడి ఖరాబ్ అయిపోద్ది.
ఖరాబ్ అయిపోతుంది
అమ్మో పచ్చడి తీసుకున్నాం ఖరాబ్ అయింది అంటారు.
అది అట్టనే మరి.
పచ్చడి దగ్గర అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంతమంది పిచ్చి పిచ్చిగా చేసుకుంటారు, పిచ్చి పిచ్చిగా చేసుకోవద్దు.
అవును, ఏముందని నీళ్ళ చేతులు నీళ్ళు అట్లా చుక్కబడ్డ మనకి బూజు వచ్చేస్తుంది, ఖరాబ్ అయిపోద్ది
తర్వాత మళ్ళీ అయ్యో ఆమె వేసినందుకు పోయిందని అంటారు.
అంటారు.
చూడండి మీకు గుమగుమలాడే
గుమగుమలాడిపోతుంది అసలు. వేడి వేడి అన్నంలో ఒక రెండు ముక్కలు ఇంత కారం వేసుకొని తింటూ ఉంటుంది అసలు.
అసలు ఎట్లా ఉంటుందంటే
వాసివాడి తస్సది అన్న స్వామిరంగ ఏ ఎన్ని సినిమాలు ఉన్నాయి అన్ని గుర్తొస్తాయి. ఒకసారి చూసుకో ఉప్పు కారం.
అన్నారు. చూసుకోనా, నాకు ఇక అసలు ఆగలేనేమో. అబ్బా నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, అబ్బాబ్బాబ్బాబ్బా మొజారే మామ మొజా అన్నట్టుగా ఎంత టేస్ట్ ఉందంటే అసలు చాలా అంటే చాలా బాగుంది.
నిజం చెప్పు, నువ్వు వేసుకున్నావని కాదు.
ఎవరైనా కానీ ఆర్డర్ చేసుకోండి, తినండి, ఎట్లుందనేది కామెంట్ చేయండి. ఎట్లున్నా మంచిగా లేకున్నా కానీ కామెంట్ చేయండి, మంచిగున్నా కామెంట్ చేయండి. తింటేనే మీకు అర్థమైంది ఫ్రెండ్స్. అంత అంటే అంత బాగా వచ్చింది అసలు.
కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని నీ మొహం అసలు నల్లగా అయిపోతుంది.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ ఎండలకైతే నేను అసలు నిజం చెప్తున్నా తట్టుకోలేకపోతున్నా.
పచ్చడి ఏమైంది, అయిపోయిందా?
పచ్చడి ఏమైందంటావా ఇది అసలు అసలు అద్దరిపోయింది.
టేస్ట్ ఎట్లుంది మరి? ఏంది, ఎవరైనా ఆర్డర్ చెప్తే వేసిస్తావా?
ఖచ్చితంగా వేసిస్తాం మీకు.
సో చూడండి ఫ్రెండ్స్, chicken pickle అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఎవరికైనా కావాలంటే మా వాట్సాప్ నెంబర్ అయితే పెడతాము, దానికైతే మీరు మెసేజ్ పెడితే మేము ప్రైస్ డీటెయిల్స్ అన్ని చెప్తాం. చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది. మేము ఎంత చెప్పిన మాటల్లో మేము వేసుకున్నాం కాబట్టి మేము చెప్తున్నాం అనుకుంటారు, కానీ ఫ్రీడమ్ ఆయిలే వాడతాం మేము.
కారం కూడా పట్టించిందండి.
వాళ్ళు ఎట్లా వేస్తారో తెలియదు కాబట్టి మేమైతే ప్రతిసారి ఆర్డర్ వచ్చినప్పుడు షార్ట్ వీడియో మేము చేసేది ప్రాసెస్ చూపించి షార్ట్ వీడియో తీసి పార్సల్ చేసి చూపించి మరి పంపిస్తాము.
పంపిస్తాము
సో మీకు తెలుస్తుంది మనం ఎలా వేసాము, ఏ విధంగా వేసామని.
అనేది.
సో పొయ్యి దగ్గర కూర్చొని అమ్మ అయితే మొత్తం ఆగమాగం అవుతున్నారు.
అసలు ఆగమాగం అయిపోతున్నా ఫ్రెండ్స్.
సో ఖచ్చితంగా మీకు ఎవరైనా chicken pickle మటన్ పికిల్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
ఈ ఫిష్ అయినా
ప్రజెంట్ అయితే chicken మటనే. ఇక్కడైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒక రెండు రోజులు మనకు అది మగ్గితే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
మస్తు ఉంటుంది అసలు.
ఉప్పు కారం నిమ్మకాయ ముక్కల్లోకి పోయి.
నిమ్మకాయ అన్నీ
సో ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు chicken pickle మటన్ పికిల్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి, మేము డీటెయిల్స్ అయితే చెప్తాము. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.